నల్లగొండ జిల్లా విప్లవ ఉద్యమానికి, నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి పుణికి పుచ్చుకున్నటువంటి జిల్లా ఈ నల్లగొండ జిల్లా. ఎవరి కోసమో కాదు, భూమి కోసం, భుక్తి కోసం, జమీందారులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, దేశముఖులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి నల్లగొండ జిల్లా. కామ్రేడ్ ఊట్కూరి మల్లారెడ్డి లాంటి వాళ్ళు, కామ్రేడ్ ఇదే మల్లన్న లాంటి వాళ్ళు, అనేక మంది విప్లవకారులు పుట్టినటువంటి గడ్డ ఈ నల్లగొండ జిల్లా. అంటే ఎవరి కోసమో కాదు ఇది పుట్టింది, భూమి కోసం, భుక్తి కోసం, కూడు, గుడ్డ, నీడ, భూమి, భుక్తి సమానంగా ఉండాలనేటువంటి కోరిక తీసుకున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ విప్లవ రాజకీయాలను పుణికి పుచ్చుకున్నటువంటి కామ్రేడ్ మల్లన్న లాంటి అమరులు ఎందరో పుట్టినటువంటి మంది. అంటే అందరూ పుట్టలేదు కామ్రేడు, కొంతమంది విప్లవకారులే ఈ విప్లవ ఉద్యమానికి ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కోసం అమరులైనటువంటి అమరులు ఎంతో మంది అమరవీరులైనరు. అంటే వాళ్ళు సొంత స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, వాళ్ళ సొంత లాభాల కోసం కాదు, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసి ఎందరో అమరులైనటువంటి వీరులు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో 3 లక్షల ఎకరా, 10 లక్షల ఎకరాల భూమి పంచుకున్నటువంటి చరిత్ర ఉంది మనకు. అదే కాదు కామ్రేడ్, 3000 గ్రామాలను ఎర్ర జెండాలుగా ఎగిరేసుకున్నాం. కామ్రేడ్, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో దొరలను, భూస్వాములను తరివేసి ఇవాళ ఇక్కడ నిలబడుతున్నామంటే ఎవరిదో, తిరుపతి వెంకన్నదో, అలివేలు మంగమ్మదో, బీబీ నాంచారిదో కాదు ఈ పుణ్యం అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా కామ్రేడ్. ఎందుకంటే దోపిడీ వ్యవస్థ పోవాలి, సమ సమాజ నిర్మాణం కావాలనేటువంటి ఒక దృక్పథ ఆశ నిర్మాణం కోసం కామ్రేడ్ మల్లన్న అమరులైనటువంటి వీళ్ళంతా కూడా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముందుకు వచ్చినటువంటి వీరులు. ఈనాడు ఇక్కడ నిలబడుతున్నామంటే ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటానికన్నా ముందు జమీందారులు, జాగీర్దారులు, దేశముఖులు, పటేల్ పట్వారి వ్యవస్థ అర్జన్లు ఊళ్ళకొస్తే ముందర దుత్త కట్టుకొని వెనక కమ్మ కట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది కామ్రేడ్. అటువంటి పరిస్థితిని ఇవాళ మనం తీసుకొచ్చుకొని ఈ స్టేజ్ మీద మాట్లాడుకుంటున్నామంటే మనది కాదు పుణ్యం, కామ్రేడ్ మల్లన్నదని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా కామ్రేడ్. ఎందుకంటే దోపిడీ లేని సమాజం కావాలనుకున్నాం, సమ సమాజ నిర్మాణం కావాలనుకున్నాం. కామ్రేడ్, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి కామ్రేడ్ బుడిగయ్య లాంటి వాళ్ళు, కామ్రేడ్ రామనరసయ్య లాంటి వాళ్ళు ఎందరో అమరవీరులు ఇక్కడ కామ్రేడ్ మల్లన్న సాదుకొని వాళ్ళని పొట్టలో పెట్టుకున్నటువంటి కామ్రేడ్ మల్లన్న అని కూడా మీ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తర్వాత, ఆ నక్సల్బరి ఉద్యమం వచ్చిన తర్వాత నక్సల్బరి సాయుధ రైతాంగ పోరాటం పునికి పుచ్చుకొని సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా ఆ నీరు గార్చినటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలకు వ్యతిరేకంగా పోరాటం చేసి నక్సల్బరీ ఉద్యమం వచ్చిన తర్వాత ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత కూడా నక్సల్బరీ ఉద్యమంలో 10 లక్షల ఎకరాల భూమి స్వాధీనం చేసుకున్నటువంటి తెలంగాణ సాయుధ పోరాటం వచ్చిందని కూడా ఆనాడు కామ్రేడ్ చెప్పుకున్నటువంటి సాయుధ పోరాటం, రైతాంగ పోరాటం. ఆ సాయుధ పోరాటాన్ని నీరు గార్చినటువంటి వాళ్ళు ఈ నీరు గార్చడం కరెక్ట్ కాదని చెప్పి కామ్రేడ్ సారు మజ్ముదార్ చెప్పినటువంటి లైను నక్సల్బరీ ఉద్యమే సాయుధ రైతాంగ పోరాటానికి ఏకైక మార్గమని, మా గ్రామాన్ని మేము పునర్నిర్మాణం చేసుకుంటాం, మా గ్రామాన్ని మేమే స్వాధీనం చేసుకుంటామని చెప్పి ఆనాడు కామ్రేడ్ సారు మజుందార్ చెప్పినటువంటి సందేశం అని కూడా ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మహా గొప్ప వీరులు ఎందరో అమరులైనరు, ఎవరి కోసమో కాదు, తినేవారికి తిండి, కూడు, గుడ్డ, నీడ, భూమి, భుక్తి, విముక్తి కావాలని ఒక నినాదంతో అమరులైనటువంటి వీళ్ళు కామ్రేడ్ ఎవరి కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ఏనాడు కూడా ఆలోచించినటువంటి మనుషులని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం మల్లన్నను. ఎందుకంటే ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కొంతమంది ద్రోహం చేసినటువంటి ద్రోహులకు మనం గుణపాఠం చెప్పవలసినటువంటి వ్యక్తి కామ్రేడ్ మల్లన్న అని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే దోపిడీ లేని వ్యవస్థ కావాలనుకుంటున్నాం, సమ సమాజానికి స్థాపనంగా ముందుకు పోవాలనే ఒక నిర్మాణంతో పోరాటం చేసేటువంటి వ్యక్తి కావాలని కామ్రేడ్ మల్లన్న ఏనాడు కూడా వెనకడుగు వేయకుండా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి, కామ్రేడ్ మల్లారెడ్డి వారసత్వాన్ని ముందుకు తీసుకున్నటువంటి వ్యక్తి అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో ఏనాడు కూడా తుపాకీ పట్టుకొని పోరాటం చేసినటువంటి కామ్రేడ్ మల్లన్నని కూడా మేము అందరు కూడా చిన్న పిల్లగాళ్ళప్పటి నుంచి కూడా గుర్తుంటూ మేము ఇన్నటువంటి చెవులతో ఇన్నటువంటి వాళ్ళం. ఎందుకంటే ఈ దోపిడీ లేని సమాజం కావాలని వాళ్ళ కూడు గుడ్డ నీడ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆలోచించినటువంటి వ్యక్తి కాదు. కమ్యూనిస్ట్ పార్టీ అంటే ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళు. కొంతమంది ఇలా బజార్లో చెప్పుకుంటున్నారు, కామ్రేడ్ మేము కూడా కమ్యూనిస్టులు అంటున్నారు, వాళ్ళని నమ్మవలసిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాం. ఎవరి కోసం చేసిండో, ఎందుకోసం చేసిండో, ఇవాళ సోమవారం వచ్చి మంగళవారం విప్లవకారులు అని చెప్పుకునేటువంటి వాళ్ళను ఇవాళ ప్రజలు సహించరని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాం. ప్రజల కోసం కాదు వాళ్ళు పనిచేసేది, ఆస్తుల కోసం పనిచేస్తున్నారు, అంతస్తుల కోసం పనిచేస్తున్నారు, దోపిడీ వ్యవస్థ కోసం పనిచేస్తున్నటువంటి వీళ్ళను ప్రజలు ఎన్నడూ సహించరని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా కామ్రేడ్. ఎందుకంటే దోపిడీ లేని సమాజం ఎప్పుడు వస్తుందో, దోపిడీ లేని నిరంతర సమాజాన్ని ఆనాడు Karl Marx, Lenin, Mao, Marx వాళ్ళంతా కూడా ఒక గొప్ప ప్రపంచ విప్లవకారులను కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళని కొనియాడుతున్నాం. ఎందుకంటే వాళ్ళే నిజమైన కమ్యూనిస్టులు. ఈనాడు ఉన్నటువంటి కమ్యూనిస్టులు అంతా కూడా ఇవాళ వచ్చి రేపు పోయి నేను కూడా విప్లవకారిని అని చెప్పుకొని బజార్లో గల్లాలు ఎగరేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ప్రజలు ఎన్నడూ నా గుణపాఠం చెప్పి బుద్ధి చెప్పి ఇంటికి తోలుతారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. నాకు అవకాశం ఇచ్చినటువంటి అన్నలకు, అక్కలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.
సూపర్.